మరి బస్ ఏం తీసుకుంటే అర్థం కావట్లేదు కానీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసేదాన్ని ప్రతి నిష్ఠాస్ నుంచి మీరు ఒక ఒక ఈ యొక్క సమస్యని పరిష్కరించాలని మేము కోరుతున్నాం ఏం జరిగింది ఎక్కడికి పోతుంది బస్సు ఏం జరిగింది అసలు ఇప్పుడు ఏమంటున్నారు ప్యాసింజర్లు ప్యాసింజర్లు ఏమంటున్నారు ఏమంటున్నారు అసలు ఇప్పుడు ఎందుకు వస్తున్నారు స్టేషన్ మీరు ఎందుకు వస్తారు కి ఎందుకు వచ్చినారు మీరు ఏమన్నారు పోలీసు